Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో quick and easy snack recipe paneer popcorn ఎలా చేయాలో చూపిస్తాను. వెజ్ స్టార్టర్స్లో చాలా సింపుల్గా అయిపోయే the best recipe అండి, టైంపాస్ స్నాక్ కూడా. ఇంక లేట్ చేయకుండా ఈ పన్నీర్ పాప్కార్న్ను ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిలోకి టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. దీని ప్లేస్లో మీరు బియ్య పిండినైనా తీసుకోవచ్చు. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ మైదా పిండిని తీసుకోవాలి. వన్ టీ స్పూన్ మిక్స్డ్ హెర్బ్స్ వేసుకోవాలి, అంటే ఇటాలియన్ హెర్బ్స్ అంటారు కదా అవి. అలాగే one teaspoon red chilli ఫ్లేక్స్ను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్ను వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మీ దగ్గర పాప్రికా పౌడర్ అవైలబుల్గా ఉంటే దాన్ని కూడా వన్ టీ స్పూన్ వేసుకొని కలుపుకోవచ్చు. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ను సరిపడా వేసుకొని బాగా బ్యాటర్ అంతా కలుపుకోవాలి. బ్యాటర్ ఇంతకన్నా పలుచగా అయితే ఉండకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని ఈ బ్యాటర్లోకి వేసుకొని బాగా కోట్ చేసుకోవాలి. ఇప్పుడు త్రీ ఫోర్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్ను రెడీ చేసుకోవాలి. మిల్క్ బ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని ఎండకు ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకొని ఈ విధంగా రెడీ చేసుకుంటే బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం కోట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్లోకి వేసుకొని చుట్టూ మంచిగా కోట్ చేసుకోవాలి. ఇలా మిగతా పన్నీర్ ముక్కలను కూడా ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్లోకి వేసుకొని చక్కగా కోట్ చేసుకొని అన్నింటినీ ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మీ దగ్గర పాప్రికా పౌడరు అవైలబుల్గా ఉంటే ఈ బ్రెడ్ క్రమ్స్లో హాఫ్ టీ స్పూన్ వేసుకొని కలుపుకుంటే ఇంకొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి. ఇక్కడ స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఒక కడాయిలో ఆయిల్ను వేడి చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని వీటిని ఆయిల్లోకి స్లోగా ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే ఇవి త్వరగా మాడిపోయి నల్లగా అయిపోతాయి. అందుకని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ మంచిగా క్రిస్పీగా అయ్యి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన పన్నీర్ ముక్కలను కూడా నెక్స్ట్ బ్యాచ్ కింద ఇలా ఆయిల్లోకి స్లోగా ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చి ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకొని ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా paneer popcorn అయితే రెడీ అయిపోయింది. వెజ్ స్టార్టర్స్లో చాలా సింపుల్గా, ఈజీగా, క్విక్గా అయిపోయే the best time pass snack recipe అండి. ఈవినింగ్ టైం ఐదు ఐదు నిమిషాల్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడతారు. వీటిని ఇలా ప్రిపేర్ చేసుకొని ఇలా టమాటా కెచప్తో సర్వ్ చేసుకొని తినేయవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ paneer popcorn రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.